బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉల్లెంగుల సేవా ట్రస్ట్ చైర్మన్ మాజీ జడ్పీటీసీ ఉల్లెంగుల పద్మ ఏకానందం జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా తిమ్మపూర్ మండల వ్యాప్తంగా ఘనంగా జరిగాయి మండలంలోని పలు గ్రామాల్లో ఆయన అభిమానులు పార్టీ కార్యకర్తలు కేక్ కట్ చేసి స్వీట్ బానించి పెట్టారు అలాగే అన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్బుక్లు పెన్నులను అందించారు పోరంల గ్రామంలో కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసిన ఆయన బోరు పంపు సెట్ను అందజేసి అనంతరం పాఠశాల విద్యార్థులకు నోట్బుక్ పెన్నులను అందించారు అలాగే పర్లపల్లి గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేశారు మండల వ్యాప్తంగా ంగా ఉల్లంఘుల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో చేసిన సేవలను గుర్తు చేశారు ఉల్లంఘుల ఏకానందం ఆయురారోగ్యాలతో నూరేలు జీవించి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు రావాలని ఆకర్షించారు రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి పాషం అశోక్ రెడ్డి తిరుపతి రెడ్డి మాతంగి లక్ష్మణ్ బండారి కుమార్ ఖమ్మం కృష్ణ మాషెట్టి శివ కృష్ణ మాదన రాజేందర్ గడ్డి రమేష్ సుద్దాల రాజేందర్ చిందం చంద్రమౌళి బండి రాజు నాయకులు అభిమానులు పాల్గొన్నారు ఉల్లెంగాల ట్రస్టు సంబంధించిన చైర్మన్ ఉల్లెంగ ఏకానందం గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు తిమ్మాపూర్ మండల కేంద్రంలో మా పార్టీ కార్యాలయంలో అన్నతో పాటు మా మాజీ వార్డు మెంబరు మాశెట్టి శివ మరియు మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టరు అక్బర్ గారి జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకొని మా టీఆర్ఎస్ కార్యకర్తలు మహాత్మానర్ తిమ్మాపూర్ మండలంలో ఉన్న ప్రజలందరం కలిసి ఈరోజు వివిధ గ్రామాల్లో పండ్ల పంపిణీతో పాటు సార్ మనకు బోర్లైనా అయినా వాటర్ ట్యాంక్ అయినా అన్ని వేయించింది సార్ ఏకానందం సార్ పిల్లలకు స్కూల్ బుక్స్ అయినా కానీ అవైలబుల్ గా స్టడీ కూడా బాగా స్కూల్ బాగుంది సార్ చేయబట్టే అందుకే సార్ ఎలా సన్మానించారని నేను అభిప్రాయ సార్ అని చెప్పుకుంటా సన్మానిస్తాను ఈ యొక్క మండలంలోని ప్రతి గ్రామ గ్రామాన అన్నగారు చేసిన సేవలు చాలా ఉన్నాయి కాబట్టి అన్ని గ్రామాల్లో ఈ రోజు మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లోనూ అన్నగారి జన్మదిన వేడుపులు జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క మండలంలోని అన్ని గ్రామాల్లో గ్రామ శాఖ అధ్యక్షులు మరియు కార్యకర్తలు మాజీ సర్పంచ్లు మాజీ వార్డు మెంబర్లు అందరూ ఈ యొక్క జన్మదిన వేడుపును చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నగారు ఈ మండలంలోని చేసిన సేవలను పురస్కరించుకొని గుర్తు చేసి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు మరియు ఎమ్మెల్యే గారు దేవనగ అందరి ఆశులు ఉండాలని చెప్పి అన్నగారిని ఉన్నత పదవులు చూడాలని చెప్పేసి మీరు మనసారా కోరుకుంటూ అన్నగారు వారి యొక్క